ఓం శ్రీ హనుమతే నమః. భక్త రక్షణశీలాయ జానకి శోక హీరణే సృష్టికారక భూతాయ మంగళం శ్రీ హనుమతే. హనుమాన్ జయంతి సందర్భంగా మా ఊరు కీసరలోని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలో గ్రామ భక్త మండలి ఆధ్వర్యంలో విశేష పూజలు నిర్వహించారు. తెల్లవారుజామున స్వామివారికి సుప్రభాత సేవ, గణపతి పూజతో జయంతోత్సవాలకు అంకురార్పణ చేశారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో మన్య సూక్త హోమం నిర్వహించారు. ప్రసన్నాంజనేయ స్వామి ఆలయం పక్కన ఉన్న శ్రీ మారుతి కాశీ విశ్వేశ్వర స్వామికి అభిషేకం నిర్వహించిన అనంతరం ప్రధాన ఆలయంలోని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామికి పంచామృత అభిషేకం, చందనాభిషేకం నిర్వహించారు. అనంతరం తమలపాకులు, పూలదండలతో అలంకరించి నైవేద్యం సమర్పించారు. హనుమాన్ జయంతి సందర్భంగా ఆలయంలో జరిగిన ప్రత్యేక పూజల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. రండి, ఆ స్వామివారి సన్నిధిలో జరిగిన పూజా విశేషాలను మనం, భక్తుల కోలాహాన్ని మనం కళ్ళారా వీక్షిద్దాం.
అందరూ కూడా ఓం అనుకోండి. అవివేషా సప్తహస్తశ్చతుష్టంగ సప్తదశీర్షకః త్రిపాద్ ప్రసన్నవదన సుఖాసీన సుఖదః స్వాహాంత దక్షిణే పార్శ్వే దేవీం వామే సుధ గౌరవర్ణం మహోన్నతం ధూమ్రధ్వజం లోహితాక్షం సప్తాష్ట సర్వకామదం ఆత్మాభిముఖమాసీన కవీనామపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశ్చన్మన్నోదభిస్సి దశాజనజ్ఞ స్వాహా. మహాగణాధిపతయ ఇదన్న మమ ఏకం ద్వే త్రి స్వాహా. ఆదిత్యాజన్మగ్రహాయ ఇదన్న మమ ఏకం ద్వే త్రీణి చత్వారి మర్కడేశ మహోత్సాహ సర్వగ్రహ వినాశక శత్రూన్ సంహర మాం రక్ష శ్రీగంధాపదమే ప్రభో స్వాహా. ఆంజనేయ భగవానికి. నిర్విఘ్నంగా పూజా కార్యక్రమం అంతా సంపూర్ణం కావడానికి మనం ముందుగా గణపతి పూజ చేసుకుంటాం. అలాగే దేవుడికి మనం నైవేద్యం పెడతాం, కానీ స్వామివారు వచ్చి తినరు. స్వామివారికి చూపించి ఆ నైవేద్యం అనేది మనమే తింటాము. దేవుడికి నైవేద్యం ఎలా అందుతుందని చెప్పంటే స్వాహాకారంతో స్వామివారికి నైవేద్యం అనేది అందుతుంది. ఏదైతే మనం స్వాహాకారాలు అనేవి వేస్తామో ఆ స్వాహాకారం ద్వారా స్వామివారికి నైవేద్యం అనేది అందుతుంది. దేవతల కార్యాలు స్వాహ అని అన్నప్పుడు అమ్మవారు నోరు తెరుస్తుంది, నో అనేది అమ్మవారు నోట్లో పడుతుంది. స్వాహ అనకన ముందు, స్వాహ అన్న తర్వాత వేస్తే ఏమవుతుందంటే అమ్మవారి యొక్క మొహం మీద పడుతుంది. కాబట్టి అప్పుడు దోషం కలుగుతుంది. కాబట్టి స్వాహ అని అనగానే లోపల వేయాలి. ఇట్లనే ఋషులందరూ కూర్చొని హవనాలు అవన్నీ చేస్తూ ఉన్నారు. రాక్షసులు కూడా మనం స్వాహాకారంతోనే దేవతలకి వాళ్ళకి స్వాహాకారము మనం చెయ్యం కాబట్టి ఇట్లనే మనం ఋషులు వచ్చి యాగాలు అవి చేస్తుంటే వాళ్ళకి నిర్విఘ్న విఘ్నంగా రూపం సుందరస్తర రూపం నానస్వభావం పంచతాబుద్ధి వైశాఖ ప్రకృతే పురుషాత్పరం ఏవం ధ్యాయతే నిత్యం సజోగేజో గణాంబరస్వాహ. నమో వ్రాతపతరే నమో గణపతరే నమః ప్రమథపతరే నమస్తే త్రంబోదరాజే కదందాయ వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదంతి ప్రచోదయాత్ స్వాహా. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా. జరుగుతుంది. దాని తర్వాత ఈ మూలమంత్ర హవనం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఆంజనేయాయ నమః అనుకుంటూ వేస్తూ ఉండాలి. ఓం సంహిమన్యో అభిభూత్యోదాస్య జంబూధామో అభాగశన్మపరేతోస్మితవక్రత్వాదవిశస్య ప్రచేతః తంతావన్యో కృతజ్ఞహీలాహంసా తనోర్ఫలదేదాదిమేః సహ అజంతే అస్మి సమర్పయామి నమః. ఓం ద్వాదశగృహేతేనాజ్యని చత్వారి పంచ షడ్ సప్త అష్టౌ నవ దశ ఏత్తే సమిధः సప్త జహ్వా సప్తర్షజः సప్తధామ ప్రియాణి సప్తహోత్రాः సప్తధాత్వా జతంతి సప్తజో నీరాప్రణస్వ ఘృతేన స్వాహా. పూర్ణాహుతిముత్తమాం జుహోతి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి. అథ ఇదం వై పూర్ణాహుజ్యంతే దోవసోర్ధారా తేజసేవాస్మి తేజోవరుంధే తో కామావేవ సోర్ధారా కామానేవావరుంధే తుం కామజేత ప్రాణానస్యాన్నాద్యం వీరే భజంతి రక్తింజంతి ద్రవిణం భిక్షమాణాః సుసందృశమో సుప్రతి గగ్గ సర్వ అపరాధ క్షమా.
భూర్భువస్సువరోం భూర్భువస్సువరోం మహేకృష్ణ సర్వాన్ జంభయంతి సర్వాశ్చ ధాన్యః అసోజంతాసర్పతినీలగ్రీవో విరోహితః తేన గోపాదర్శన్యదర్శన్యదహార్యः తేన విశ్వాభూతాన్ని దృష్టో మృళయాకరः నమోస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ వీక్షే తీర్థం అథోజ అథోజేన సదర్దాన్ మహంతేభ్యः కర్ణः ప్రముంచ సన్ననస్ముఖజోరాత్రయోధ్యా యాచ నమో హిరణ్యాయ నమో నమస్తత్పుంజరాయ పీనాపతరే నమో నమో భోజాయ వ్యాఘ్రేణ నాపతరే నమో నమో హరికేశాయ విజనే కృష్ణానాపతరే నమో నమో భవత్య హేక్షేత్రతాపతరే నమో నమో రుద్రాయ తదామ్నే క్షేత్రాణాపతరే నమో నమః సుతారాహంజాత్మనాపతరే నమో నమో రోహితాయ వృక్షాణాపతరే నమో నమః శ్రీకామభ్యో దీర్ఘాగోషభ్యో ముష్టతాంపతరే నమో నమో సమభ్యో నక్షత్రభ్యో ప్రమదానాపతరే నమో నమో ఉష్ణీషణే గిరిజరాజకనుంచానాపతరే నమో నమో ఈశమభ్యో సంతానభ్యశ్చ వో నమో నమః సన్మానేభ్యः ప్రతి అధీనేభ్యశ్చ గానేభ్యశ్చ వో నమో నమః స్వభ్యో జాగ్రద్భ్యశ్చ వో నమో నమః తిష్టభ్యో సర్వహదీభ్యశ్చ వో క్షుల్లకేభ్యశ్చ వో నమో నమో ఋషిభ్యోభ్యేభ్యశ్చ వో నమో నమో రథేభ్యో రథపతిభ్యశ్చ వో నమో నమస్తేనాభ్యస్తేనాభ్యశ్చ వో నమో నమః క్షేత్ర మహాదివ్యాయ మహాదివ్యలింగాయ నమః భవాయ నమః భవలింగాయ నమః మహాకర్మలింగాయ నమః భవాయ దేవాయ నమః శివాయ దేవాయ నమః ఈశానాయ దేవాయ నమః పశుపతये దేవాయ నమః. అగరబత్తులు. అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమాఘ్రాపయామి. భూర్భువస్సురేభ్యः సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తు. నమస్కరోమి. రక్షాం ధారయామి. హర నమః పార్వతీపతయే. భవే భవే నాథ భవే భవ సుమాన్ భవోద్భవాయ నమః వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమః.
అదేవిధంగా పూజా కార్యక్రమంలో పాల్గొన్న భక్తులు వస్తు రూపేణ కానీ ధన రూపేణ కానీ విరాళాలు ఇచ్చి, భక్తులు వస్తు రూపేణ కానీ ధన రూపేణ కానీ విరాళాలు అందజేసి ఇక్కడ రామకృష్ణ గారు కూర్చొని ఉన్నారు. రామకృష్ణ గారికి విరాళాలు ఇచ్చేసి పేరు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సంతోషిని నామధేయస్య సాహర్ష్ నామధేయస్య ఆరుష్ నామధేయస్య వినీత్ కుమార్ నామధేయస్య దివ్యా నామధేయస్య అనురాగ్ నామధేయస్య సహకుటుంబస్య తంగళ్లపల్లి గోత్రోద్భవస్య
తంగళ్లపల్లి బాలరాజ్ బాలరాజ్ భాగ్యలక్ష్మి శివప్రసాద్ ఐశ్వర్య మోహన్ బాబు అనిత రాజ్కమ్.
బాలేష్ నామధేయస్య భాగ్యలక్ష్మీ నామధేయస్య శివప్రసాద్ నామధేయస్య ఐశ్వర్య నామధేయస్య మోహన్ బాబు నామధేయస్య అనితా నామధేయస్య. ఇక్కడ వేసి నమస్కారం చేసుకోండి. ఓం ఆంజనేయాయ నమః అనుకుంటూ స్వామివారి మీద నీళ్లు పోస్తూ కడగండి. ఆంజనేయాయ నమః అనుకుంటూ నామస్మరణ చేస్తూ ఉండండి అమ్మా. రాజమహి అజంతే శివమే చర్వాంగ్ ప్రతి దీనస్య హరే విశ్వధారః మన్యో వజ్రన్నభిమామావవర్తహనా వదస్యో నితపోధ్యాపేః అభిప్రేహి దక్షిణతో భవ మేధా అభిప్రయంతు నరో అగ్నిరూపాః అగ్నిజమన్యోర్యశిరస్య హస్తతే నారీర్ణస్య హరే హుతేధి హస్తాయ శత్రూన్ విభజస్వ వేద ఓజో మిమానో వివృధో నదస్తాం సహస్రమన్యో అభిమాతిమస్మే వృతన్ మరణం విజయ శకృతింద్రైవానవ ప్రభో అస్మాకం మన్యాధిపా భవేహ ప్రియంతే నామ చ హరే గృణేమ చ విత్తాత్మత్సంయథా బహూధా ఆభూత్యాత హదావజ్రదాయ బిభరిష్య విభూత ఉత్తరం కస్వానాహృదయేషు శత్రవపరాజితాసో అపనలయంతాం ధనమనాగాధ ధనమనా సర్వా ప్రతిశోదరేమ శాంతా పృథివీ శివమంతరిక్షం యోర్ణో శాంతి శాంతిః. ఆంజనేయాయ విద్మహే వాజపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. లోపల గంగాధర గోత్రోద్భవస్య బాలనరసింహనామధేయస్య మహేష్ నామధేయస్య.
జయ హనుమాన్
ఇక్కడికి వస్తే ఫలం చెప్పరా?
జయ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ వాయు కుమార జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్.
శ్రీరామ్ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
మొన్న బయటికి చేసాం, గొడవకి ఎవరు ఉండదు, దయచేసి ప్లీజ్ గొడవలకు ఉండదు.
ఏ అమ్మాయి ఇక్కడ కొబ్బరి.
అలంకరణ, నైవేద్యం, ఆరతి కార్యక్రమాలు ఉన్నాయి. ఆరతి కార్యక్రమం అయినాక మీ బాధ్యత కార్యక్రమం అయినాక మీకు ప్రసాద వితరణ జరుగుతుంది.
రాయ్ అన్నది కూడా ఐదు వందలు ఒకటి రాయ్.
ఇదే మూడు వరుసలు ఉందా? అన్న వస్తుందా నా కింది దాకా? ఆడ చెయ్యి కాడ మూడు చూడన్న.
ఇదేమో తక్కువ, ఇదేమో బరువు. స్థాపితవర్చక్షదీపం దర్శయామి. ధూపదీపాంతే శుద్ధ ఆచమనీయం సమర్ప బ్రహ్మణే నమః. మధ్య మధ్యోరివాణి పునః శుద్ధ ఆచమనీయం సమర్ప. కృతమస్మభ్యో దత్తాంబరణశ్చ మన్యుః ధీరం దధానా హృదయేషు శత్రవః పరాజితాదో అపనిలజంతాం ధన్వనాగా ధన్వనా చిందదేమ ధన్వనా తీవ్రాస్తమదో జరేమ ధనశత్రోరపకామం కృణోతి ధన్వనా సర్వా ప్రతిశో జరేమ. ఆంజనేయాయ విద్మహే వాజపుత్రాయ ధీమహి. ఆంజనేయ స్వామి భగవానికి, రాజా రామచంద్ర భగవానికి, పవన సుత హనుమానికి.
భక్తులు గారు జరుగుదాం, అందరు కూర్చొని.
ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు ధన్యవాదములు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రయత్నానికి మీ ప్రోత్సాహం తప్పక ఉంటుందని నేను ఆశిస్తున్నాను. బాయ్, ఉంటాను. మీ మడూరి రవీందర్.